ఈ కార్యక్రమాన్ని షెడ్యూల్కి సంబంధించి మన గౌరవ సమన్వయకర్త మక్బూల్ గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను.
మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మనం రైతులు పడుతున్న కష్టాలేమి, మరి వాళ్ళకి మనం ఏం చేస్తే బాగుంటుంది, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం బాగా అన్నీ చేసినాము, మరి ఈ ప్రభుత్వం
కన్వీనర్ రంగారెడ్డి గారు.
ఈరోజు మన కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు మన ప్రియతమ నేత మన కదిరి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మక్బూల్ అహ్మద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి వారు మరియు పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ప్రియతమ నేత మన
ఈరోజు.
మనకు మనకున్నటువంటి కదిరి నియోజకవర్గ ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, మరి మన చైర్మన్లు, అదేవిధంగా ప్రతి ఒక్క అను అనుసంధానమైన మన పార్టీ నాయకులందరూ.
దౌర్జన్యాలకు మేమందరము నిరసన తెలిపి కలెక్టరేట్ను ముట్టడి చేయడానికి పుట్టపర్తికి వెళ్ళవలసి ఉంటుంది. దానికి గాను కార్యాచరణ ఎలా చేయాలి రూపొందించడానికి గాను మేమందరము ఇక్కడ కలవడం జరిగింది. కాబట్టి ప్రతి మండలం నుంచి ఇద్దరు ముగ్గురు ముందర వచ్చి పది తొమ్మిదిన్నర గంటలకు పుట్టపర్తికి రేపులేమన్నాడు పదమూడవ తేదీ పుట్టపర్తికి వెళ్ళవలసి ఉంటుంది. తొమ్మిదిన్నరకు అక్కడ పార్టీ ఆఫీసు మన మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి ఇంటి దగ్గర అందరూ గుమిగూడి దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది కలెక్టరేట్కి ర్యాలీగా పోయి అక్కడ మెమొరాండం ఇచ్చి ఈ నిరసన తెలపాల్సిన ఆవశ్యకత ఉంది.
ఆ సచివాలయంలోకి పొమ్మను.
అది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలా వెళ్ళాలి, ఎంతమంది పోవాలి అనే దానిపైన చర్చించడానికి మేము అందరం కూర్చున్నాం. కాబట్టి ముందర వచ్చి ప్రతి మండలం నుంచి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఒక పది నిమిషాలు మేము మాట్లాడి, దీని తర్వాత పట్టణానికి పోయి ఒక వరి పంట చెడిపోయింది, ఎలా ఈ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ఒక మేము ప్రెస్ మీట్ ఆడ పెట్టే కార్యక్రమం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి మండలం నుంచి వచ్చి ఎన్ని బండ్లు పెట్టాలి, ఎట్లా చేయాలనే దాని గురించి మాట్లాడితే బాగుంటుంది అనేది అభిప్రాయం. కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజే తెలియజేయవలసిందిగా కోరుతున్నాను నేను.
మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఈరోజు రైతులు పంటలు పండించి నష్టపోయి ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు రైతులకు ఏదో విధంగా ఆదుకోవాలని చెప్పి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రైతులకు అండగా నిలబడి వారికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ రోజు ఐదేళ్ల పాటు కార్యక్రమాలు అన్నీ అందిస్తూ వచ్చారు. ఈరోజు ఈ ఆరు నెలల కాలంలో ఎక్కడ కూడా రైతులకు ఎలాంటి సబ్సిడీలు కానీ, ఇన్సూరెన్స్ కానీ, రైతు భరోసా కానీ, పంట నష్టపరిహారం కానీ ఏది కూడా ఇవ్వని పరిస్థితుల్లో రైతన్నలు ఈరోజు అకాల వర్షాలతో పంటలు పండించిన పంటలు చేతికి వచ్చే సమయంలో కళ్ళ ముందరే నీళ్ల పాలైన సందర్భాన్ని చూసి రైతులు చలించిపోయారు, భయపడిపోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి, వారికి ఏ విధంగా ఇబ్బంది లేకోకుండా వారిని ఆదుకోవాలని చెప్పి రైతుల పక్షాన నిలబడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కలెక్టర్ ఆఫీసు దగ్గర రైతుల కోసం అన్ని కలెక్టర్ ఆఫీసు దగ్గర పోయే కార్యక్రమాన్ని ఈరోజు చెప్పడం జరిగింది.
ఆ సచివాలయంలోకి పొమ్మను.
దానికి అనుగుణంగానే ఈరోజు మక్బూల్ గారు ఒక రోజు ముందుగానే మీకు అందరికీ పిలిచి ఏ విధంగా మనము ఇక్కడి నుండి వెళ్ళాలి, పుట్టపర్తికి పోయి
ఇచ్చిన వాగ్దానాల్ని ఫుల్ఫిల్ చేస్తారని ఆశించాం. పంట పెట్టాం, పంట నష్టపోయాం, పంట నష్టపరిహారం రాలేదు. ఆ పంట నష్టానికి సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం కట్టిన పాపాన పోలేదు.
సరే, ఈరోజు పంటకి మీరు రైతు భరోసా అనే కార్యక్రమం కింద తూచా తప్పకోకుండా గత ప్రభుత్వం టయానికి ఆ రైతులకు అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం చేసేది. లేదు, మీ గతంలో చేయకపోయింటే ఈ ఐదేళ్లలో ఏ పొద్దైనా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పిన మాట ఏదైనా ఉందని చెప్పి మీరేమైనా ఉద్యమించారంటే మీకు ఆ వెసులుబాటు అవకాశం ఏ పొద్దు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కల్పించలేదు కూడా. ఈరోజు ఆరు నెలలు కాలేదు మీ ప్రభుత్వం వచ్చి, ఆరు నెలల్లో చెప్పిన మాట ఏ మాట నిలబెట్టుకోలేదు. కాబట్టి సమయం ఆసన్నమైంది. మేము ఉద్యమించకపోతే, రైతులు ఉద్యమించకపోతే రైతుల్ని మీరు ఇంకా నిర్లక్ష్యం చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులందరూ రేపు పొద్దున పదమూడో తేదీ పొద్దున తొమ్మిదిన్నరకంతా మనం అందరం పుట్టపర్తి చేరుకొని కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి, అయ్యా మీ ప్రభుత్వం చెప్పిన మాట, మీ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం, రైతులు నష్టపోతున్నారు, రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కార్యక్రమం రాలేదు, అందలేదు, కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా మాత్రం ఇచ్చింది కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా మా దగ్గరికి చెందలేదని చెప్పి నినదించే దానికోసం, నిలదీసే దానికోసం మనం రేపు పొద్దున పుట్టపర్తికి పోయే కార్యక్రమం చేస్తా ఉన్నాం.